Megastar doctor Padmashri చిరంజీవి గారికి గిన్నిస్ రికార్డు వచ్చింది, ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశాడు కాబట్టి. అదీను కాక ఆల్రెడీ డాక్టరేట్ ఉంది, పద్మశ్రీ ఉంది, పద్మవిభూషణ్ ఉంది, ఇంకా ఏమున్నాయో తెలీదు. వీటి వెనక నెగటివ్ ట్రోల్స్ జరుగుతున్నాయి. డబ్బు ఇచ్చి కొన్నాడు, పద్మవిభూషణ్ కూడా అలాగే కొన్నాడు, బొచ్చులో డాక్టరేటు, ఈ డాక్టరేటు ఒక వెయ్యి చెట్లు నాటితే ముసలోళ్ళకు కూడా వస్తుంది అని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఈ విమర్శలన్నీ ఏంటి, ఎలా ఉన్నాయి ఈ విమర్శలు అన్నదే ఈ వీడియో. megastar చిరంజీవి కంటే బాగా డ్యాన్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. megastar చిరంజీవి కమల్ హాసన్ కంటే పెద్ద తోపేమీ కాదు, కమల్ హాసన్ కంటే పెద్ద నటుడేమీ కాదు. కమల్ హాసన్ విశ్వ విశ్వనటుడు, చిరంజీవి సహజ నటుడు మాత్రమే. అఫ్ కోర్స్ డ్యాన్స్ మాత్రమే బాగేస్తాడు తప్ప మిగతా టాలెంట్ ఏముంది అని ఒక వాదన మాట్లాడుతున్నారు. చిరంజీవి గారికి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు వస్తున్నాయి కాబట్టి సినిమాల్లో నటించడానికి శారీరకంగా సపోర్ట్ చేయదు కాబట్టి ఇంట్లో కూర్చొని ఏ రికార్డు అయితే వస్తుంది, ఏ అవార్డు అయితే దేనికి దేనికి ఇస్తారో అన్నది సెర్చ్ చేసి ఒక టీంను పంపి తనకున్న స్కిల్స్ని వాళ్ళకి ఎక్స్పోజ్ చేసి ఇలా డాక్టరేట్లు పద్మవిభూషణ్లు వచ్చేలాగా చేసుకుంటున్నాడు అని ఒక విమర్శ ఉంది. అసలు చిరంజీవి డాక్టరేట్కు కూడా అర్హుడు కాదు అని కొంతమంది కుక్కలు అంటున్నారు. ఆలీకి డాక్టరేట్ వచ్చింది, బ్రహ్మానందంకి డాక్టరేట్ వచ్చింది, బ్రహ్మానందంకి పద్మశ్రీ కూడా వచ్చింది, రాసే అది రాజేంద్ర ప్రసాద్ గారికి నైంటీస్లోనే డాక్టరేట్ వచ్చింది. వీళ్ళకంటే పెద్ద తోప చిరంజీవి అని కూడా చాలామంది అంటున్నారు. చిరంజీవి మీద వ్యక్తిగతంగా విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఉదయ్ కిరణ్ జీవితం నాశనం చేసిన చిరంజీవికి ఈ పదవులన్నీ అవసరమా? లెజెండరీ గురించి ఒక బుక్ రాసేయాలి అని ఏదో కామెంట్ చేసిన మోహన్ బాబుకి, ఇప్పటికీ పీకల దాకా పగబెట్టుకున్న చిరంజీవికి ఈ గిన్నిస్ రికార్డులు ఇవన్నీ అవసరమా? డబ్బులు ఇచ్చి కొన్నాడు చిరంజీవి అని ఎంతోమంది వాదిస్తున్నారు. అసలు సుధాకర్ అనే కమెడియన్ కనుక లేకపోతే చిరంజీవి ఎవడు? డ్యాన్స్ అనే ఆప్షన్ లేకపోతే చిరంజీవి ఎవడు అని కూడా అంటున్నారు. కానీ ఏదైనా కొన్ని కొన్ని మాత్రం పాజిటివ్గా ఆలోచిస్తే సినిమా ఇండస్ట్రీలో వ్యక్తులకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మొదటగా ఆదుకునే వ్యక్తి అంటే ఫైనాన్షియల్గా చిరంజీవి గారు. ఇందాక చెప్పానే సుధాకర్ గారు, కమెడియన్ సుధాకర్, చిరంజీవి క్లాస్మేట్.
యూనివర్సిటీలో, యాక్టింగ్ యూనివర్సిటీలో. సుధాకర్ గారు కోమాలో ఉన్నప్పుడు మొదట ఆదుకున్నది చిరంజీవి గారే. అఫ్కోర్స్ బ్రహ్మానందం వెళ్ళాడు, మోహన్ బాబు కూడా హెల్ప్ చేశాడు. కానీ చిరంజీవి గారు రూమ్మేట్ కాబట్టి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాడు. పొన్నంబలం కన్నడ ఆర్టిస్టు. ఈ పొన్నంబలం పెదరాయుడు సినిమాలో మోహన్ బాబుతో యాక్ట్ చేశాడు విలన్గా. అయినా సరే పొన్నంబలంకి యాభై లక్షలు ఇచ్చాడు హాస్పిటల్ ట్రీట్మెంట్కి. ఇలా సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి మాత్రమే కాదు, మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా చిరంజీవి గారు సాయం చేశారు. ఇలాంటివి ఎన్నో చేశాడు. వీటన్నిటికీ గౌరవించడం గౌరవిస్తూ డాక్టరేట్ ఇచ్చారు. ఎక్కడా కల్మషం లేకుండా క్రెడిట్స్ ఇస్తూ ఏ విషయంలో అయినా సరే సానుకూలంగా స్పందిస్తాడు కాబట్టి పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇచ్చారు. ఇప్పుడు గిన్నీస్ రికార్డ్ ఇచ్చింది దేనికి? ఇరవై నాలుగు వేల స్టెప్స్ వేశాడు కాబట్టి. దీని గురించి కూడా కొంతమంది ఏమంటున్నారు, ఆ ఇరవై నాలుగు వేల స్టెప్స్ ఎవడు కౌంట్ చేశాడు? గిన్నీస్ రికార్డు ఇరవై నాలుగు వేల స్టెప్పులు ఒక హీరోగా చిరంజీవి వేస్తే మరి ప్రభుదేవ ఎన్ని స్టెప్స్ వేసి ఉండాలి అంటున్నారు. ఇది కొంచెం ఫన్నీగానే ఉంది. ప్రభుదేవ నంబర్ వన్ కొరియోగ్రాఫరు మొత్తం వరల్డ్లోనే. మరి ప్రభుదేవాకి ఎన్ని ఇవ్వాలి? కొన్ని కోట్ల స్టెప్స్ వేసి ఉంటాడు కదా. అంటే నటుడిగా, కథానాయకుడుగా సినిమాలో ఇరవై నాలుగు వేల స్టెప్స్ వేసినందుకు చిరంజీవి గారికి ఇచ్చారు. వీడియో చివరి వరకు చూసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.